ఆయన
ఆ, అయితే ఏంటన్నా మన naa anveshana గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కేసులు పెట్టడం, వారెంట్ రిలీజ్ చేయడం అనేది జరుగుతుందంట, ఎంతవరకు కరెక్ట్ అన్న?
అన్వేషణ చేసేది తప్పు లేదన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ నిర్లక్ష్యాన్నే ప్రజలు చెప్తున్నాడు. గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు బెట్టింగ్ యాప్ల గురించి పోరాడాడు.
ఉమ్, ఉమ్,
ఆ గవర్నమెంట్ ఏ ఏ గవర్నమెంట్ నిషేధించాల.
ఉమ్,
చాలా మంది చచ్చిపోయారు కాబట్టి ఆయన కూడా అనుభవం ఉంది కాబట్టి ఇట్లా చాలా మంది చనిపోయారు కాబట్టి వాళ్ళందరికీ ఏంటంటే బెట్టింగ్ యాప్లు చేసిన వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించారు కాబట్టి వాళ్ళ డబ్బులు ఎంతో కొంత తీసుకొచ్చి వాళ్ళ జరిగిన నష్టానికి ఇవ్వమని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అది తప్పేం కాదు కదా, ఎందుకంటే వరకు వచ్చిన డబ్బులే కాబట్టి అడుగుతున్నాడు, అట్లా పోరాడుతున్నాడు.
అవును.
అంటే ఎడ్యుకేషన్ గురించి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎడ్యుకేషన్ సరిగ్గా పట్టించుకోవట్లేదు, గవర్నమెంట్ కూడా రేట్లు సహకరించట్లేదు.
ఉమ్, ఉమ్,
అంటే చిన్న ఎడ్యుకేషన్ కానీ పెద్ద ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ కానీ కాలేజీకి అర్థం కానీ ఏమీ లేదు కాబట్టి కొంతవరకు ఆయన ఖండిస్తున్నాడు ఆయన గవర్నమెంట్ ని.
ఉమ్, ఓకే. సో ఏ
అందువల్ల గవర్నమెంట్ అనేది ఆయన మీదకి రియాక్ట్ అవుతుంది, అందుకంటే ఏమి లేదు. ఆయన ఏం తప్పు చేశాడన్నా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసిన పని ఏముంది?
ఉమ్, ఉమ్,
ఆయన చెప్పింది కరెక్టే కదా. ఇప్పుడు గవర్నమెంట్ నిర్లక్ష్యం, చదువు లేదు అంటున్నాడు. ఇప్పుడు ప్రతి ఒక్కడికి చదువు కావాలంటున్నాడు.
ఉమ్,
బెట్టింగ్ యాప్లు బెట్టింగ్ యాప్లు ఎందుకు?
ఉమ్, ఉమ్,
అది కరెక్ట్ కాదు కదా. బెట్టింగ్ యాప్లు రెండు రాష్ట్రాలు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి బెట్టింగ్ యాప్లు అనేసి అన్నాడు.
అవును.
బ్యాన్ చేయమని చెప్పాడు అంతే.
అవును. ఉమ్,
ఇంకేం తప్పు మాట్లాడాడు? గవర్నమెంట్ నేను తిట్టలేదు కదా, ఏ గవర్నమెంట్ తిట్టలేదు, ఎవరి మీద దూషించలేదు కదా.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళు వాళ్ళ డబ్బులు సంపాదించిన వాళ్ళ గురించి చెప్పారు, మీరు యాడ్లేట్ చేయొద్దని చెప్పాడు అంతే కదా.
ఉమ్. మరి ఏంటంటారు అసలు అరెస్ట్ చేసి అంటే మిడిల్ క్లాస్ కి లోయర్ మిడిల్ క్లాస్ కి పేదోడి తరపున ఎవడో మాట్లాడొద్దు అంటారు అసలు?
ఎందుకు ఎట్లా జరుగుతుంది కన్నా? ఆయన ఇట్లా మాట్లాడినందుకు మన హైదరాబాద్ కమిషనర్ పిలిచి అది మన మన మంచి మర్యాద చేశాడు ఆయనకి.
అవును.
మరి అంత మంచి మర్యాద చేశాడంటే అంత పెద్ద హోదాలో ఉండి కమిషనర్ రేట్లో ఉండి ఆయన మర్యాద అంత హోదాగా ఉండి మర్యాద చేశాడంటే ఈయన మంచుడు కాకపోతే చేస్తారా?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మంచుడు కాకపోతే కదా ఆయనకి ఆహ్వానించి పిలిచి పిలిపించి ఎక్కడున్నా పిలిపించి ఆయన మెచ్చుకోవాలంటే మంచిగా పోరాడుతున్నావు నువ్వు ప్రజల తరపున అనేసి మెచ్చుకోరు కదన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆయన చేసిన మంచినంతా వదిలేసి ఏదో నోటికి ఆవేశంలో ఒక ఒక మాట అంటా ఉంటే దాన్నే పట్టుకుని లాగుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అదే అది కరెక్ట్ కాదు కదా. అది ఎప్పుడైనా సరే కరెక్ట్ కాదు కదా. నైంటీ పర్సెంట్ ఆయన చేసే మంచి ఉంది, ఈ టెన్ పర్సెంటేజ్ చూస్తే ఎట్లా అన్నా?
అవును. ఉమ్,
నైంటీ పర్సెంట్ ఉంటుంది కదా మంచి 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 చూడాలి కదా నువ్వు కూడా. వాడు చెప్పింది ఏంది, వాడు డబ్బులు ఇవ్వమని పోరాడతలే కదా, జనం కోసం పోరాడుతున్నాడు.
అవును. అవును.
వాడు ఆల్రెడీ నా తండ్రి ఇట్లా బెట్టింగ్లో పోయి నాశనం అయిపోయింది, నా కుటుంబం నాశనం అయింది, నా కుటుంబంలో ఏ కుటుంబం నాశనం అవ్వకూడదని పోరాడాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు బెట్టింగ్ డబ్బులు చేసుకుంటే వాడికి ఎందుకు, మీరు చచ్చిపోతే వాడికి ఎందుకు?
అవును.
ఏదో మానవత్వం తృప్తితో వాడు అట్లా అన్నాడు అంతే.
అవును.
మానవ తృప్తిగా కొద్దిగా సమాజం కొద్దిగా మన కొద్దిగా మనం సంపాదించుకున్నాము, కొద్దిగా మన పేరు ఉంది, ఎందుకంటే ఆయనకి ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి కనీసం కొద్దిగా మెరుగుపడితే ఆయన అట్లా అనుకుని ఆయన చేశాడు అన్నమాట.
అవును. ఓకే. అంటే ఈ రోజుల్లో ఒక గవర్నమెంట్ ఆఫీసర్ లక్షల లక్షల జీతం తీసుకున్న గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా నాకు ఎందుకులే అని చెప్పి సైలెంట్ గా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును,
సో అలాంటి ఇలాంటి రోజుల్లో అలాంటి మనుషులకి సెక్యూరిటీ ఇవ్వడం పోయి అరెస్టులు చేసి హింసించుతున్నారంటే ఏ కాలంలో ఉన్నాం మనం అసలు?
ఇది కరెక్ట్ కాదు కదా. ఆయన ఆయన మర్డర్ చేసిండా, ఏదైనా చేసాడా, ఎవరిదైనా సొమ్ము తీసుకున్నాడా, ఏదైనా లూటీ చేసిండా?
ఉమ్, ఉమ్,
ఏం చేయలేదు కదా.
ఉమ్,
ఆయన చెప్పింది ఏంటంటే ప్రజలకి చైతన్యపరిచాడు, అరే బెట్టింగ్ ఆపే ఆపేయాలి, బెట్టింగ్ లేయొద్దు అనేసి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వీళ్ళు ప్రమోషన్ చేసుకొని బెట్టింగ్ ఎలా ప్రమోషన్ చేసుకుంటా చాలా మంది యూట్యూబర్లు కోట్లు కూడా సంపాదించుకున్నారు.
ఉమ్, అవును.
కోట్లు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రైడ్లు చేసేటట్టున్నారు, ఇతర దేశాలకు వెళ్ళేటోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
కోట్లు. ఉమ్,
ఆయన ఎంత కొంతమంది హీరోలను కూడా ఖండించారు ఆలీ గాని ఇట్లా.
ఉమ్,
ఎందుకంటే మీ వల్ల కొంతమంది చెడిపోతారు, మీకంటే ఫ్యాన్స్ ఉన్నారు.
అవును.
హీరోలు కూడా తిట్టాడు, చెప్పాడు అనమాట, మీకంటే ఫ్యాన్స్ ఉన్నారు, మీ ఫ్యాన్స్ మిమ్మల్ని చూసి నమ్మి మళ్ళీ మోసపోతారు, మీకు ఎట్లాగో సినిమా ఫీల్డ్ లో బాగా సంపాదించుకుంటున్నారు, మళ్ళీ మీకు ఈ అవసరం అనేసి అన్నాడు.
ఉమ్, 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 అవును.
అంతే తప్ప ఇంకేమనలేదు కదా. గవర్నమెంట్ కూడా అదే అన్నాడు, గవర్నమెంట్ కూడా తీసేయమని చెప్పాడు, బ్యాన్ చేయమని చెప్పాడు.
ఉమ్. అంటే ఇప్పుడున్న గవర్నమెంట్లకి అరెస్టులు తీయడమే తెలుసు అంటారా? అభివృద్ధి ఇది ఇవన్నీ పక్కన పెడితే అరెస్టులు మాత్రం కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి అసలు.
ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే ఆరు గ్యారెంటీలు లేవు, వాటి గురించి మాట్లాడితే అరెస్టులే.
ఉమ్, అరెస్ట్.
తెలంగాణ ఆంధ్రాలో చూసుకున్నా అరెస్టులే, ఆరు గ్యారెంటీలు మాట్లాడితే అరెస్టులే.
ఉమ్, ఆరు గ్యారంటీలుగా ఏం లేదు, మాటే ఎత్తద్దు. ఉమ్,
చంద్రబాబు చేసింది చట్టం, రేవంత్ రెడ్డి చేసింది అది, రెండు ఇద్దరు ఒకటే టీము, గురు శిష్యులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏది ఏదైనా కానీ కేసీఆర్ అరెస్ట్ చేస్తానని ఏం తిరుగుతాడు, ఏదో మన రేవంత్ రెడ్డి కేసీఆర్ లోపల ఎట్లా వేయాలి అనేది ఈయన తిరుగుతాడు, ఆయన జగన్ ఎట్లా వేయాలనేది ఇది తప్పితే రెండో దేశ లేదు.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
ఈ తెలంగాణలో మీడియా మీడియా కూడా అంతే, ఎల్లో మీడియా కూడా ఇంతే.
ఉమ్,
చంద్రబాబు జపం పెడతా ఉంటారు వీళ్ళంతా, జగన్ ఎప్పుడు చేస్తారు చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇది తప్పితే మరి వాళ్ళు మంచిగా మాట్లాడాడు కదా, అన్వేషణ అనేది మంచిగానే మాట్లాడాడు. ఆయన మాట్లాడింది పేదల గురించి పోరాడారు, ఇట్లా నాశనం అయిపోతే యువత చదువుకోండి, చదువుకుంటే నాలాగే దేశాలు పట్టుకుని తిరగచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు అని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, అవును.
చదువుకోవద్దు, రోడ్ల మీద తిరగని చెప్పట్లేదు, అమ్మాయిల మీద తిరగని చెప్పట్లేదు.
ఉమ్,
చదువుకోండిరా, మీకులా పైకి వస్తారు, చదువుకోండి, చదువుకుంటే మీరు నాకులా పైకి వస్తారని చెప్తున్నాడు.
అవును.
అది ఇప్పుడు వాడిని వంద రూపాయలు ఇస్తావన్నా, రెండు వందలు ఇస్తావన్నా ఎందుకు అడుక్కోవాలి? వాడు అడిగిండు, నీకు కష్టపడాలా భయ్ ఈయన అని చెప్పాడు.
అవును.
ఇప్పుడు వాడు ఎవడో సేవ చేస్తాడని ఎందుకు చేయాలి? ఇప్పుడు ఎవడో పది రూపాయలు ఇచ్చాడు అనేసి వీడు ఎందుకు ఇవ్వాలి? వాడు కష్టపడే డబ్బులు వాడు ఎందుకు ఇస్తాడు?
అవును.
ఇట్లా ట్రోల్ చేస్తున్నారు. అట్లాగా అన్న పది రూపాయలు వంద వెయ్యి రూపాయలు అడిగితే ఇవ్వలేదు అనేసి అంటే ట్రోల్ చేస్తున్నారు. ఆయన ఎందుకు ఇవ్వాలి? ఆయన ఏం చెప్తున్నాడు, కష్టపడి చదువుకోండి నాలాగా, నేను చదువుకున్నా కాబట్టి నేను ఉన్నా, లేకపోతే నేను కూడా మీకులాగా తిరిగి రోడ్లు అమ్మడానికి చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, మంచి.
అట్లా బెట్టింగ్ ల్యాబ్లు ప్రమోట్ చేస్తే ఏంటంటే ఆయనకి డబ్బులు వస్తాయి.
అవును.
ఎందుకు చేయలేకపోతున్నా ఆయన?
అవును.
ఎంతకంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి.
అవును.
ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర కంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకి.
ఉమ్, అవును.
ఆయన ఎందుకు ఒక్కటి చేస్తే చాలు ఆయనకి, బెట్టింగ్ యాప్ చేసినా కానీ బొచ్చు డబ్బులు వస్తాయి ఆయనకి. ఎందుకు చేయట్లేదంటే ఆయన ఎందుకంటే ఆయన బాధపడ్డాడు కాబట్టి, బెట్టింగ్ వల్ల కుటుంబాలు నాశనం అవుతాయి కాబట్టి అందుకోసం అనేసి కుటుంబాలు అన్ని బాగుపడాలని అలాగా అవ్వకూడదు అనేసి ఆయన పోరాడుతున్నాడు. దాని గురించి అరెస్టులు చేస్తారంటే చేయొచ్చు గవర్నమెంట్, ఎందుకంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడాడు కదా, చేయాలి మరి తప్పదుగా.
ఓకే. అవును.
మరి గవర్నమెంట్ నిందిస్తే అరెస్టులే ఉంటాయి అట్లా.
ఉమ్. ఈ గవర్నమెంట్ లో అభి అభిమానించడం మానేసి ఇంకా అరెస్ట్లే ఇంకా.
ఇప్పుడు మన గవర్నమెంట్ అభిమానించకపోతే మన కమిషనర్ వచ్చి అభిమానించడు కదా.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ కమిషనర్ రియాక్ట్ అయ్యాడు, మంచి చేయబట్టే రియాక్ట్ అయింది, లేకపోతే రియాక్ట్ అవుతారా కమిషనర్ గారు?
ఉమ్, అవును. ఉమ్, అవును.
అంతే కదా. కమిషనర్ రియాక్ట్ ఏంటంటే ఊరికే రియాక్ట్ అయ్యారు కదా మరి.
ఉమ్,
అది కమిషనర్ మెచ్చుకున్నాడంటే దానివల్ల మంచి చేస్తున్నట్టే కదా.
అవును. మెచ్చుకోవడం ఏంటన్నా, అరగంట పాటు ఇద్దరు కలిసి మాట్లాడుకుని మొత్తం లైవ్ ఇవ్వటం అంటే విషయం కాదు కదా.
మరి మంచి చేయబట్టే కదా నా అక్కడ పిలవాల్సింది, పిలిచి ఆయనకి అభినందించింది. మంచి చేయకపోతే అ- అభినందిస్తారా?
అవును.
ఆయనకి అభిమానించారంటే మంచిగా చేశాడు కాబట్టి, సమాజం పట్ల మంచి వ్యక్తిత్వం ఉన్నవాడు అని సమాజం గురించి పోరాడుతున్నాడు కాబట్టి పిలిచి అభిమానించాడు.
ఉమ్, ఓకే అన్న, thank you.